Welcome to Shyam reporting channel. Nagarjuna Sagar జలాశయంకు ఎగువ నుంచి వరద ప్రవాహం కొనసాగుతుండటంతో ఆదివారం మధ్యాహ్నం పద్నాలుగు క్రస్ట్ గేట్లను ఐదు అడుగులు ఎత్తు ఎత్తి ఒక లక్ష పదమూడు వేల నూట ఆరు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువనున్న శ్రీశైలం జలాశయం నుండి ఒక లక్ష అరవై ఏడు వేల ఏడు వందల రెండు క్యూసెక్ల నీరు వస్తుంది. దీంతో నాగార్జున సాగర్ ప్రస్తుత జలాశయ నీటి మట్టము ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై అడుగులు, టీఎంసీలలో మూడు వందల పదకొండు పాయింట్ నలభై నాలుగు డెబ్బై నాలుగు సమానం. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు, టీఎంసీలలో మూడు వందల పన్నెండు పాయింట్ జీరో ఫోర్ ఫైవ్ జీరోకు సమానం. నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా తొమ్మిది వేల ఐదు వందల క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా ఎనిమిది వేల నాలుగు వందల యాభై నాలుగు క్యూసెక్లు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు క్యూసెక్లు, ఎస్ఎల్బిసి ద్వారా ఇరవై నాలుగు వందల క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది. నాగార్జున సాగర్ జలాశయం నుండి ఒక లక్ష పదమూడు వేల నూట ఆరు క్యూసెక్ల నీరు క్రస్ట్ గేట్ల ద్వారా విడుదలవుతుంది. కృష్ణమ్మ అందాలను చూడటానికి పర్యాటకులు తరలి వస్తున్నారు.